ఏలిన వారు మీతో నుందురుగాక.
మీ ఆత్మతో నుందురుగాక.
పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి శుభవార్త 3వ అధ్యాయము, పరిశుద్ధ వచనములు 1 నుంచి 12 వరకు. మత్తయి శుభవార్త 3వ అధ్యాయము, పరిశుద్ధ వచనములు 1 నుంచి 12 వరకు. ఆ రోజులలో స్నాపకుడగు యోహాను యూదయ దేశపు ఎడారిలో బోధించుచు, పరలోక రాజ్యము సమీపించినది, మీరు హృదయ పరివర్తనం చెందుడు అని పలికెను. ప్రభు మార్గమును సిద్ధం చేయుడు, ఆయన త్రోవలను తీర్చిదిద్దుడు అని ఎడారిలో ఒక వ్యక్తి ఎలుగెత్తి పలుకుచుండెను అని యోహాను గూర్చియే యెషయా ప్రవక్త పలికెను. అతడు ఒంటె రోమల కంబళి ధరించి, నడుమునకు తోలిపట్టీని కట్టి, మిడతలను భుజించుచు, పుట్ట తేనెను త్రాగుచు జీవించుచుండెను. యెరూషలేము నుండి, యూదయ అంతట నుండి, యొర్దాను నది పరిసర ప్రాంతముల నుండి ప్రజలు అతనిని సందర్శింపవచ్చిరి. వారు తమ తమ పాపములు ఒప్పుకొనుచు యోహానుచే యొర్దాను నదిలో బాప్తీసం పొందుచుండిరి. తన వద్ద బాప్తీసం పొందుటకు పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేకులు వచ్చుట చూచి యోహాను వారితో, ఓ సర్పసంతానమా, రానున్న కోపాగ్ని నుండి పారిపొమ్మని మిమ్ము హెచ్చరించినదెవరు? మీరిక హృదయ పరివర్తనమునకు తగిన పనులు చేయుడు. అబ్రహాము మా తండ్రి అని మీరు గర్వింపకుడు. అతడు ఈ రాళ్ల నుండి సైతము అబ్రహామునకు సంతానమును కలుగు చేయగలడు. వృక్షములను వేళ్లతో సహా నరికివేయుటకు గొడ్డలి సిద్ధముగా ఉన్నది. కనుక మంచి పండ్లనీయని ప్రతి వృక్షము నరకబడి అగ్నిలో పారవేయబడును. హృదయ పరివర్తన నిమిత్తము నేను మీకు నీటితో స్నానం చేయించుచున్నాను. కానీ నా తరువాత రానున్నవాడు మీకు పవిత్రాత్మతోను అగ్నితోను స్నానం చేయించును. ఆయన నాకంటే శక్తిమంతుడు. నేను ఆయన పాదరక్షకులు మోయుటకైనను యోగ్యుడను కాను. తూర్పారబట్టుటకు ఆయన చేతి యందు చేప సిద్ధముగా ఉన్నది. ఆయన తన గోధుమ ధాన్యమును తూర్పారబట్టి గింజలను గిడ్డంగుల యందు భద్రపరచి పొట్టును ఆరని అగ్నిలో వేసి కాల్చివేయును అనెను. ఇది క్రీస్తుని సువిశేషము.
ఈ సువిశేష బోధన ద్వారా మనందరి పాపము క్షమింపబడునుగాక.
ఆమేన్.
Praise the Lord, praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, త్రియేక దేవా వందనం.
యేసువా వందనం. ఆత్మదేవా వందనం. త్రియేక దేవా వందనం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
Praise the Lord, Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, దయ కలిగిన తండ్రి, సర్వోన్నతుడా, మహోన్నతుడా, ఘనమైన దేవా, నీ యొక్క ఘనమైన నామానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన నెలంతా నీ యొక్క కాపుదలలో కాచి కాపాడినందుకు నీకెన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ నెలలో మేమందరం ప్రభా మరి మొదటి ఆదివారంలోనికి ప్రవేశించాం. గడిచిన 11 నెలలు జనవరి నుండి నవంబర్ నెలంత వరకు ఈ యొక్క కృపతో ప్రేమతో మంచి ఆయురారోగ్యాలు ఇచ్చినందుకు నీకు ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ యొక్క 12వ నెలలో ప్రభా ఈ యొక్క క్రిస్మస్ పర్వదినాన్ని మేమందరం కూడా కొనియాడుచుండగా మమ్మలను మా యొక్క కుటుంబాలను ఆశీర్వదించమని, దీవించమని ప్రభా ఈ యొక్క ఆగమన కాలంలో మేమందరం కూడా ప్రవేశించున్నాం. ఈరోజు రెండవ ఆగమన కాలంలో ప్రవేశించున్నాం ప్రభా. మేము వింటున్న వాక్యాన్ని మా యొక్క జీవితంలో మేము ఏ విషయాలు బాగు చేసుకోవాలో, సరి చేసుకోవాలో నీ యొక్క వాక్యంతో మాతో మాట్లాడమని, నీ కొద్ది ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
Praise the Lord, Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
క్రీస్తునాథుని యందు ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదివినట్లయితే, యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనం,
యెషయా మొద్దు నుండి
ఈషాయి మొద్దు నుండి ఒక పిలక పుట్టును, అతని వేరుల నుండి ఒక కొమ్మ ఎదుగును.
ఒక పిల్లక పుట్టును, అతని వేర్ల నుండి ఒక కొమ్మ ఎదుగును.
చాలు. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా ప్రవక్త తనకు కలిగిన దర్శనములో, తనకు కలిగిన దేవుని యొక్క వర్తమానములో భాగముగా ఆయన చెబుతూ ఉన్నాడు, ఈషాయి మొద్దు నుండి ఒక పిలక పుట్టును. అసలు ఈషాయి ఎక్కడ ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఈషాయి అసలు ఎవరి తండ్రి అని మనము చేసినట్లయితే, ఆలోచించినట్లయితే, సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అక్కడ ఈ సమూయేలు మొదటి గ్రంథములో ఈ యొక్క ఈసాయి ఎవరో
16.
16:1, దావీదు
దావీదు కొండ కోన మీదుగా కొంచెం దూరము నడిచిపోగానే
మొదటి సమూయేలు గ్రంథము 16:1, యావే సమూయేలుతో
యావే సమూయేలుతో, నేను సౌలును రాజుగా నుండనీయలేదని ఎంతకాలము ఇట్లు దుఃఖింతువు? కొమ్మును తైలముతో నింపుకొని కఠినమైన సొమ్ము కఠినమైన పొమ్ము.
కొమ్మును తైలముతో నింపుకొని
బెత్లెహేము వాసి అయిన
బెత్లెహేము వాసి అయిన
ఇష్షాయియు కడకు నిన్ను పంపెదను.
చాలు.
అతని
Praise the Lord, praise the Lord, praise the Lord. ఈ ఈసాయి ఎవరు అనగా దావీదు యొక్క తండ్రి. ఈ దావీదు యొక్క తండ్రి అయిన ఈసాయి వద్దకు ఆనాడు సమూయేలు ప్రవక్త వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అంటే ఆ దావీదుని అభిషేకించడానికి, ఆ దావీదు ద్వారా దేవుడు తన యొక్క రాజ్య పరిపాలన కొనసాగించడానికి. అయితే ఇది సమూయేలు గ్రంథంలో జరిగింది. అయితే యెషయా గ్రంథములో దేవుడు ఈ యెషయాకు దర్శనమిచ్చాడు. ఏమని దర్శనమిచ్చాడు అంటే, ఇదిగో నా కుమారుడు రాబోచు ఉన్నాడు. అతడు ఎవరి ద్వారా రాబోతూ ఉన్నాడంటే, ఎవరి రాజ్యంలో ఎవరి రాజ్య స్థాపనను కొనసాగించడానికి రాబోతూ ఉన్నాడంటే ఈసాయి కుమారుడైన దావీదుని ద్వారా రాబోతున్నాడు. దావీదుని యొక్క కుమారుడిగా రాబోతూ ఉన్నాడు అని ఆ ఈసాయి మొద్దుకి ఒక పిలక వస్తుంది. ఆ పిలక వచ్చినప్పుడు శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని ఆయన తీసుకుని వస్తాడు. అదే విధముగా ఆయన యొక్క రాజ్యమునకు అంతమే ఉండదు అని దేవుని యొక్క వాక్యముతో యెషయా ద్వారా మాట్లాడుతూ అతని వేరుల నుండి ఒక కొమ్మ ఎదుగును. ఈసాయి వద్ద నుండి ఒక పిలక పుట్టును, అతని వేరుల నుండి ఒక కొమ్మ ఎదుగును. అసలు ఎవరు ఈ కొమ్మ, ఎవరు ఈ మొద్దు, ఎవరు ఈ పిలక అని మనం చదువుకున్నట్లయితే, అసలు ఎందుకు ఈ మాటలను యెషయా ద్వారా దేవుడు పలికించాడో మనం చదువుకున్నట్లయితే, యెషయా అనగా అర్థము యావే రక్షించును. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.
Praise Lord.
ఎవరైతే పాపములో పడిపోయారో, ఎవరైతే దేవునికి దూరం అయిపోయారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి దూరం అయిపోయారో, వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారో, వారితో మాట్లాడుతూ 5 రకాలైన వ్యక్తులతో యెషయా ప్రవక్త మాట్లాడాడు. వారిని దేవుని వైపు తీసుకుని రావడానికి. ఎందుకనగా దేవుని యొక్క కుమారుడైన యేసు ప్రభు రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మీరు సిద్ధపడాలి. ఆయన వచ్చినప్పుడు తన యొక్క రాజ్యములో మీకు సభ్యత్వాన్ని కలిగించడానికి మీరు సిద్ధపడాలి అని 5 రకాలైన వ్యక్తుల గురించి ఈరోజు యెషయా ప్రవక్త మాట్లాడుతూ 5 రకాలైన వ్యక్తులలో ఉన్న వ్యక్తిత్వాన్ని మార్చుకోమని చెబుతూ ఉన్నాడు. మొట్టమొదటి వ్యక్తిత్వాన్ని మనం చదువుకున్నట్లయితే యెషయా గ్రంథము 1వ అధ్యాయము 15, 16 వచనాలు. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 15, 16 వచనాలు.
మీరు ప్రార్థన చేయుటకు
మీరు ప్రార్థన చేయుటకు చేతులెత్తినప్పుడు,
చేతులెత్తినప్పుడు నేను మీ వైపు చూడను.
మీరు ప్రార్థన చేయనప్పుడు చేతులెత్తినప్పుడు నేను మీ వైపు చూడను.
మీరెన్ని మనవులు చేసినను నేను ఆలకింపను.
మీరెన్ని మనవులు చేసినను నేను ఆలింపను, మీ చేతులు నెత్తురుతో నిండి ఉన్నవి.
మీ చేతులు నెత్తురుతో నిండి ఉన్నవి.
ఇది దేవుడు చూపుతున్న మొట్టమొదటి తప్పు. మీరు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నేను మీ ప్రార్థన ఆలకించను. అదే విధముగా మీరు మీ వైపు నేను చూడను. మీరు ఎన్ని మనవులు చేసినా నేను మీ ఆలకింపను, మీ ప్రార్థన నేను ఆలకింపను. ఎందుకనగా మీ చేతులు పాపముతో నిండి ఉన్నవి. చూడండి, దేవుడు మాట్లాడుతూ యెషయా ద్వారా మాట్లాడుతూ, ఇదిగో నా కుమారుడు రాబోతున్నాడు, ఇస్సాయి యొద్ద నుండి పిలక రాబోతున్నది. అతనిని మీరు స్వీకరించాలి అంటే, అతనిని మీరు అంగీకరించాలి అంటే, అతనిని మీరు అనుసరించాలి అంటే ఆయన చెబుతున్నాడు, మీ చేతులు నెత్తురుతో నిండి ఉన్నవి, మీ చేతులు పాపంతో నిండి ఉన్నవి, పాపపు కార్యాలతో నిండి ఉన్నవి, పాపపు చేష్టలతో మీరు జీవిస్తూ ఉన్నారు, వాటిని మీరు తొలగించుకోండి అని తెలియజేస్తూ రెండవదిగా 16 వచనం మనం చదువుకున్నట్లయితే, మిమ్ము మీరు కడుక్కొని, ఇది దేవుడు మాట్లాడుతున్నాడు.
మిమ్ము మీరు కడుక్కొని శుద్ధి చేసుకొనుడి.
ఇదిగో నేను రాబోతున్నాను, నా కుమారుడు రాబోతున్నాడు, ఆయనను మీరు స్వీకరించాలి అంటే, ఆయనను మీరు అంగీకరించాలి అంటే, ఆయనను మీరు అనుసరించాలి అంటే మీరు మిమ్మల్ని కడుక్కోండి, మీ పాపము నుండి బయటికి రండి. ఏ పాపముతో నీవు ఉన్నావు, ఏ రోగ చేష్టలతో నీవు ఉన్నావు, ఎటువంటి బుద్ధి నీవు కలిగి ఉన్నావు, ఎటువంటి స్వభావం నీవు కలిగి ఉన్నావు, ఆ పాపముల నుండి నిన్ను బయటికి రమ్మని దేవుడు ఈరోజు నిన్ను నన్ను అడుగుతూ కడుగుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరి, నీ చేతులు నెత్తురుతో ఉన్నది. నీ ప్రార్థన నేను ఎందుకు ఆలకించట్లేదు నీకు తెలుసా? చాలామంది ఫాదర్ గారిని ఎన్నిసార్లు ప్రార్థన చేసినా, ఎంతగా రోధించి ప్రార్థన చేసినా, ఎంతగా కన్నీళ్ళతో నేను ప్రార్థన చేసినా నా అవసరం తీరటం లేదు, నాకు నా ప్రార్థనకు జవాబు రావటం లేదని ఒకవేళ నీవు అన్నట్లయితే దేవుడు చెబుతున్నాడు, మీరు ప్రార్థన చేయుటకు చేతులు ఎత్తినప్పుడు నేను మీ వైపు చూడను, మీరెన్ని మనవులు చేసినా నేను ఆలకింపను. ఎందుకనగా మీ చేతులు పాపముతో నిండి ఉన్నవి, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి అని తెలుపుతూ ఆ రక్తాన్ని కడుక్కోమని, ఆ పాపపు వ్యసనాన్ని కడుక్కోమని, ఆ పాపము నుండి బయటికి రమ్మని, ఆ పాపపు స్థితి నుండి బయటికి రమ్మని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, రెండు రకాలైన పాపము. ఒకటి మనం చూసే పాపం, రెండోది మనం చూడకుండా చాటుగా చేసే పాపం. ఈ రెండు పాపాలను దేవాది దేవుడు కడుక్కోమని, నేను నిన్ను రక్షిస్తా, నా కుమారుడి ద్వారా నేను నీకు రక్షణను తీసుకుని వస్తా, అయితే నిన్ను నీవు కడుక్కో, నీ చేతులను కడుక్కో. ఉన్నారా మన మధ్య పాపంతో జీవిస్తూ, పాపపు కార్యాలు చేస్తూ, దేవుడు నేను ఏం చేసినా నేనేమనలే, ఏ మాట మాట్లాడినా, ఎటువంటి చెడ్డ మాట నోటి నుంచి మాట్లాడినా నన్ను దేవుడు ఏమి అనలే, నేను ఏమి చేసినా నన్ను దేవుడు ఇంకా ఆశీర్వదిస్తున్నాడని అని చెప్పి భరోసాతో నీవు జీవిస్తూ ఉన్నా దేవుడు చెబుతున్నాడు, సమయం వచ్చినప్పుడు, దెబ్బ కొట్టినప్పుడు ఆ దెబ్బ నుండి మనము కోలుకోలేము. రెండవదిగా ఆయన చెబుతూ, నేను మీ వైపు ఎందుకు చూడటం లేదో తెలుసా? మీ చేతులు పాపంతో నిండిపోయినాయి. దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఆ పాపాన్ని తొలగించుకోమని, ఆ వ్యసనాన్ని తొలగించుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియా, నేను నిన్ను రక్షిస్తా, నేను నిన్ను రక్షిస్తానికి సిద్ధంగా ఉన్నా, అయితే నీవు నీ పాపము నుండి బయటికి రా. Praise the Lord, praise the Lord, praise The Lord.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
మిమ్ము మీరు కడుక్కొని శుద్ధిగా జరగండి, శుద్ధి చేయించుకోండి. మీరు నా ఎదుట,
దుష్కార్యములు చేయకుడు.
ఇది దేవుడు కోరుకుంటాడు. మీరు నా ఎదుట దుష్కార్యములు చేయకుడు.
చెడును విడనాడు.
ఇది దేవుడు కోరుకుంటున్నాడు. మీరు నా ఎదుట దుష్కార్యాలు చేస్తూ ఉన్నారు. నేను ఉన్నానని కూడా మీరు గుర్తించకుండా, నేను మీతో ఉన్నానని కూడా మీరు లెక్క చేయకుండా మీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ప్రతి ఆదివారం దేవాలయానికి వచ్చి దివ్య బలి పూజలో పాల్గొని దివ్య సప్రసాదాన్ని స్వీకరించి క్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని ఎంతో చక్కగా వాక్యం నాతో మాట్లాడాలని నువ్వు నుండి ఇంటికి వెళ్ళిపోయి నీ ఇష్టానుసారంగా జీవించినట్లయితే దేవుడు అడుగుతూ ఉన్నాడు, మీరు నా ఎదుట దుష్కార్యములు చేయకుడు,
చెడును విడనాడు.
చెడును విడనాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీవు చెడును విడనాడినట్లయితే, దుష్కార్యాలు నీవు విడనాడినట్లయితే దేవుడు నీ చెంతకి వస్తాడు, నిన్ను రక్షిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. Praise the Lord, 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 praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఎలా దేవుడు మన యొక్క పాపాలను తొలగిస్తాడో మనం చదువుకున్నట్లయితే యెషయా గ్రంథము 1వ అధ్యాయం 25వ వచనం. 1వ అధ్యాయం, నా హస్తమును, ఇది దేవుడు కోరుకు, నా హస్తమును నీ పైన చాచెదను,
నా హస్తమును నీపై చాటెదను. కొలిమిలో నిన్ను శుద్ధి చేసి నీ చిట్టమును
కొలిమిలో నిన్ను శుద్ధి చేసి నీ చిట్టమును తొలగింతును, నీలోని మాలిన్యమును నిర్మూలింతును.
తొలగింతును, నీలోని నిర్మూలింతును.
నా హస్తము నీపై చాచుతా. నీవు నా వైపు తిరిగినట్లయితే, నా మాట విన్నట్లయితే, నా చిత్తానుసారంగా నీవు జీవించినట్లయితే నా హస్తం నీపై చాచిస్తా, కొలిమిలో నిన్ను శుద్ధి చేసి.